SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ Darsi స్నేహ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల వద్ద గల బాపూజీ విగ్రహానికి లయన్స్ క్లబ్ సభ్యులు పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కురిచేడు మండలం పడమర వీరాయపాలెంలో కరుణా వృద్ధాశ్రమంలో ఎనిమిది వేల రూపాయల విలువైన నిత్యావసర సరుకులను, అలాగే పండ్లను, రొట్టెలను పంపిణీ చేశారు. Lions Club zonal chairman J B Ramarao, Tammavarapu Phanibabu, Satyanarayana Gupta, Gudipati Ashok, Ambati Govindareddy, Chinta Tirupati Reddy, Guvvala Srinivasareddy, Somu Venkateswarareddy, Vidyasagar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సరే చూడు.
లయన్స్ క్లబ్ వారు Darsi నుంచి వచ్చి వృద్ధాశ్రమానికి రైసు, ఈ బ్రెడ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
Like, share, subscribe, and get notification.